ప్రతి పండుగ కూడా, ప్రతి పుట్టినరోజు కూడా, మహేష్ బాబు పుట్టినరోజు నుంచి సూపర్ స్టార్ కృష్ణ గారి పుట్టినరోజైనా, కళావాహిని vijaya nirmala గారి పుట్టినరోజైనా, సుధీర్ పుట్టినరోజైనా అందరం కలిసి ఒక కుటుంబంగా, కళా కుటుంబంగా జరుపుకునేటువంటి పండగ ఇది. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం అభిమానులు రాష్ట్ర నాలుమూలల నుంచి వచ్చి విష్ చేసి పెడతారు. 10 నిమిషాల్లో ఈ పండగ అయిపోతుంది. కానీ ఈ సంవత్సరం సూపర్ స్టార్ కృష్ణ గారు 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ దంపతులిద్దరికీ కూడా సన్మానం చేయాలి. మా తరపు నుంచి, కళాకారుల ఐక్యవేదిక తరపు నుంచి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపు నుంచి కూడా మేమంతా చేయాలని ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాం. కాబట్టి మీరంతా నిశ్శబ్దంగా, చక్కగా, ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. అంతటితో పాటు ఈసారి ప్రత్యేకంగా అభిమానులు, ఈ కుటుంబ అభిమానులు కుటుంబంలో భాగం. వందల కిలోమీటర్ల దూరం నుంచి వర్షం ఉన్నా ఎండ ఉన్నా ఈ కుటుంబంలో ఏ పండగ జరిగినా మేము ఒకళ్ళమని వచ్చి సంతోషంగా పెడతారు, దీవించి మమ్మల్ని. కాబట్టి ప్రపంచంలో ఎక్కడ జరగలేదు, మొట్టమొదటిసారిగా పెద్దలు సమక్షంలో వారి దీవెనలో సీనియర్ ఫ్యాన్స్ ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం సీనియర్ ఫ్యాన్స్ ని మేము సన్మానం చేయబోతున్నాం. ఇది మా కృతజ్ఞత. మీ కళారాధనకు మా పురస్కారములు అనే పేరుతో ఒక మెమెంటో కూడా ఇచ్చి మా అభిమానులు మేము సత్కరించుకోవడం మా గౌరవంగా భావిస్తున్నాం. బిఏ రాజు గారు చాలా సీనియర్ ఫ్యాన్ అందరికన్నా కూడా, అక్కడి నుంచి ఆయన ప్రతినేతగా అలా వచ్చారు. సురేష్ కండేటి గారు, వినాయకరావు గారు అద్భుతమైన గ్రంథం రాశారు. గౌతమ్ రాజు మా సినీ నటుడు, వీర ఫ్యాన్ కృష్ణ గారికి, విజయనిర్మల గారికి, వీళ్ళందరికీ, వీళ్ళతో పాటు ప్రతి జిల్లా వాళ్ళు సీనియర్స్ అందరికి కూడా కృష్ణ గారి సమక్షంలో, విజయనిర్మల గారి సమక్షంలో వాళ్ళ చేతి మీదుగా మీరందరూ మెమెంటోలు తీసుకుంటారు. 10 నిమిషాలు దయచేసి డిసిప్లిన్డ్గా, ఎవరు పిలిస్తే మర్చిపోయాను, ఇంకొక ఫ్యాన్ మర్చిపోయారు, నాకు పక్కన కొట్టే పరిస్థితి ఉంది. మా అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ కూడా పెద్ద ఫ్యాను. నేను ఏం వెనక్కిస్తానని నేను అనుకున్నా, రాజకీయం వద్దనుకున్నా. అక్కడ ఉన్నటువంటి కృష్ణదేవరాయల సమయం నుంచి ఎదుగుతున్నటువంటి కళలు ఈ రోజున అంతరించిపోతున్నాయి. వీటి కోసం కళాకారుల ఐక్యవేదిక ప్రారంభించాం. 16 మందితో ప్రారంభించింది 18,000 మందితో ఈ రోజున ప్రపంచంలోనే పెద్ద కళా సంస్థగా ఈ రోజు నిలబడింది. గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా వెళ్ళబోతున్నాం. 1300 మందికి ఇళ్లు కల్పించాం. 11,000 మందికి బ్రోకర్లు తప్పించి గుర్తింపు కార్డులు కల్పించాం. 100 మంది కళాకారులు, పేద కళాకారుల పిల్లలకి ఉచితంగా డిగ్రీ దాకా చదివిస్తున్నాం. 7 మందిని ఇప్పుడే తీసుకున్నాం.
ఈ రోజున కళాకారులు ఐక్యవేదిక పిలిస్తే 10,000 కుటుంబాలు ఎప్పుడైనా మా కోసం వస్తుంది. అటువంటి కళాకారులు కూడా మనతో ఉన్నారు, వారిని కూడా సత్కరించుకోబోతున్నాం. ఈ సంవత్సరము సంక్రాంతి శతమానం భవతి అయింది. మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికి కూడా మరొక అద్భుతమైనటువంటి సినిమాలు అద్భుతమైన క్యారెక్టర్ చేసే అవకాశం కలిగింది. దాన్ని సద్వినియోగం చేసుకున్నాం. ఈరోజు అభిమానులు ఎంతో సంతోషంగా ఉన్నారు. సో నేను ఒంటరిగా వెళ్ళాను అనంత జిల్లాకి. ఈరోజు మనకి 18,000 మంది బంధువులు, కళాబంధువులు అక్కడ ఉన్నారు. కృష్ణదేవరాయల్ని స్వాగతించిన కొమ్ములు మీ అందరినీ స్వాగతించడానికి అక్కడి నుంచి వచ్చాయి.
నరేష్ అభిమానులు, ఇక్కడ ఉన్న మా ఆర్టిస్టులు అందరి అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ బర్త్డే ఇంత గొప్పగా చేయడం అనేది అది నరేష్ ఒక్కడికే చేతనవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కొమ్ము, బూర ఇవన్నీ మేము ఎక్కడ చూడలేదు, నిజంగా కూడా చెప్తున్నాను. ఈ బూర వాయిస్తుంటే చాలా చాలా ఒళ్ళు జడపిస్తుంది. అలాంటి కళాకారులకంతా నరేష్ చేస్తున్న మేలుకి నిజంగా నరేష్కి 100 years ఇవ్వాలని దేవుణ్ణి కోరుతున్నాను. ఇంకా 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 వాళ్ళకి మంచి జరగాలని బూర ఊదారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున నరేష్ పుట్టినరోజుకి ఇంత బాగా అభిమానులు రావటం, ఇంత బాగా జరగటం నాకు సంతోషంగా ఉంది. హీరోగా చాలా మంచి పిక్చర్లు ఎన్నో 100 days silver Jubilee పిక్చర్లు యాక్ట్ చేశాడు నరేష్. తర్వాత గ్యాప్ తీసుకుని ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నాకు తెలిసి ఆ అనే సినిమాలో ఒక మంచి సెంటిమెంటల్ ఫాదర్గా చేశాడు. ఘటన సినిమాలో ఒక క్రికెట్ విలన్గా, భయంకరమైన విలన్గా యాక్ట్ చేశాడు. ఇప్పుడు శతమానం భవతిలో కంగారు రాజుగా ఎంతో బాగా నవ్వించాడు. ఇంకా గుంటూరు టాకీస్లో ఒక కామెడీ రోల్ ఎంతో బాగా యాక్ట్ చేశాడు నరేష్. ఇలాగే ఇంకా చాలా వెరైటీ సినిమాలు ఈ సంవత్సరం చేయబోతున్నాడు. ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని, ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని నేను కోరుకుంటూ వచ్చిన అభిమానులందరికీ thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
నరేష్కి ముందుగా శతమానం భవతి అని ఆశీర్వదిస్తూ, మా ఇద్దరిని ఎప్పుడూ సినిమా ఇండస్ట్రీలో ట్విన్స్ అని పిలుస్తుంటారు. ఇన్ జనరల్గా మేము మొదటి నుంచి జంధ్యాల గారి దగ్గర హీరోలుగా ప్రారంభించి ఇవాటి వరకు మీ ముందు మళ్ళీ అదే విధంగా చక్కటి క్యారెక్టర్స్లోకి రావడం జరిగింది. సినిమాల్లో నేను యాక్ట్ చేయడం కన్నా ముందు నుంచి కూడా నాకు అత్యంత సన్నిహితమైనటువంటి మిత్రుడు నరేష్.
ఏ యాక్టర్కైనా వారి యొక్క పవర్, వారి యొక్క నటన, వారి యొక్క గొప్పతనం చెప్పాలంటే అది ఫ్యాన్స్ని చూసే చెప్పాలి. ఆ విషయంలో మా అందరికీ ఆరాధ్య దైవం లాంటి వాడు మా కృష్ణ అన్నయ్య. సూపర్ స్టార్ కృష్ణ గారికి, super star Krishna, super star Krishna గారు ఇలా కొట్టి కొట్టి కాలేజీ నుంచి వచ్చాము. ఆ రోజుల్లో మరి ముఖ్యంగా అన్ని రకాలైనటువంటి, అంటే అన్ని వెర్సటాలిటీ ఉన్న ఇవాళ ఏ హీరో అయినా సరే ఆయనంత గొప్పవాడు అవుతాడు. అటు ఇల్లు ఇల్లాలేంటి, ఇటు మోసగాళ్ళకి మోసగాడేంటి, సంబంధం ఉండదు అసలు. అన్ని వెరైటీ పాత్రల నుంచి అల్లూరి సీతారామరాజు గారు చివరికి నిలబడిపోయినటువంటి మా అన్నయ్య కృష్ణ గారికి నేనంటే ఎంతో ప్రేమ. అది వారు నా జన్మలో నేను చేసుకున్నటువంటి పుణ్యం. ఇవాళ vijaya nirmala వదిన గారు వారి దగ్గర నేను ఒక, అంటే నరేష్ వల్లే అని చెప్పాలి, నరేష్ వల్ల నేను ఆ ఇంట్లో ఒక బిడ్డగా ఉంటూ వచ్చాను ఇంతకాలం. ఇవాళ నరేష్ బర్త్డే అంటే ఎవరు ఏమనుకోకండి, నా బర్త్డే అంత ఆనందం.
పుట్టినరోజు. ఓకే, గోవాన్ గట్టిగా అందరూ happy birthday to you.
Happy birthday to Naresh. మనస్ఫూర్తిగా మహా ఆనందంగా ఈ పండగల్లో ఒక భాగంగా, ఈ ఇంట్లో ఒక భాగంగా నేను ఎంత సంతోషపడుతున్నానో మాటల్లో చెప్పలేను. మరొకసారి నరేష్కి శతమానం భవతి.
సూపర్ స్టార్ మా అల్లూరి సీతారామరాజు గారు కృష్ణ గారికి, అలాగే మా అమ్మ విజయనిర్మల గారికి, మా అదృష్టం ఏంటంటే వాళ్ళిద్దరు డైరెక్షన్లోనే చేయడం జరిగింది. నేను చాలా అదృష్టం ఉంది నా విషయంలో. ఇక నరేష్ విషయానికి వస్తే వయసులో డెఫినెట్గా నాకన్నా చిన్నోడు ఉంటాడు, నా తమ్ముళ్ళు అంటాడు. అతను చేసిన సినిమాల గురించి మాట్లాడటం కన్నా అతను చేసిన ప్రజాసేవ గురించి ఈరోజు మాట్లాడుకోవాలి. నేను మా నరేష్ ఎప్పుడు కూర్చున్నా కూడా ఎవరికి ఏం సేవ చేద్దాం, తనున్న ప్లేస్లో తను ఏం చేస్తున్నాడు, ఎంతమంది తను హెల్ప్ చేస్తున్నాడు, నాకు చాలా తృప్తిగా ఉంటుంది. ఎప్పుడు నరేష్ ఎప్పుడు ఇలాంటి పనులే చేయాలని, మంచి మంచి పనులు చేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you Naresh, నువ్వు నేను ఇంకా చాలా సేవ చేయాలి మాకి.